ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద హక్కు ఇలా మనం మొదటి నుండి పార్టీ పట్టుకొని ఉన్నోళ్ళకు మనకుంటది, మన పక్షంలో కాదు. మీ బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నది మరి ఇంకా మాట్లాడతారు మళ్ళీ మీకు చేసి. ఏదైనా కానీ చెప్పంటారు నేను. మరి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం లభించడం, మరి రాజకీయంగా మనకు ఉండేటువంటి అంశాలు చర్చించాం. ఇవాళ ఇక్కడ కార్యకర్తలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు వాస్తవం చెప్పంటున్నాను. ఇలా 10 ఏళ్ళు మేము ఏదైతుందో టీఆర్ఎస్ తో ఇబ్బందులు కాదు, పోరాటం. 10 ఏళ్ళు పోరాటం చేసినామే. 10 ఏళ్ళ పోరాట ఫలితంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే దాని హక్కు ఎవరికి ఉంటుందే? పోరాటం చేసిన కార్యకర్తలకు ఉంటుందా? నిన్న 10 ఏళ్ళు రాజ్యం అనుభవించి మళ్ళీ ఇంకేం తక్కువైందని చెప్పని మళ్ళీ ముసుగేసుకొని కట్టుకుంటుందా? దయచేసి ఆలోచించండి చెప్పంటు నేను. అందుకే కాంగ్రెస్ పార్టీ ఒకటి చెప్పింది మంచి, 2017 వరకు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ పట్టుకుని ఉన్నారో వాళ్ళకి మాత్రమే కాంగ్రెస్ పార్టీ మీద హక్కు ఉంటుందని చెప్పండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద హక్కు ఇలా మనం మొదటి నుండి పార్టీ పట్టుకొని ఉన్నోళ్ళకు మనకుంటది, మన పక్షంలో కాదు. వాడు పక్షంలో పక్షినట్టే ఉండాలి, వాడు పక్షంలో పక్షినట్టే ఉండాలి. ఫోటో షూట్ కోసం వచ్చి వాడు ఏదైతుందో వాడికంతే ఉండాలి. అది కాకుండా ఈ యొక్క పక్షంలో ఏదైతుందో మొత్తం ఇల్లే కబ్జా పెడతా ఇంట్లో ఊరుకుంటాడా? అది కాకుండా ఈ యొక్క పక్షంలో ఏదైతుందో మొత్తం ఇల్లే కబ్జా పెడతా ఇంట్లో ఊరుకుంటాడా? ఊరుకుంటాడా?